నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ రాజు. మాచర్ల మండల పరిధిలోని కుప్పునూరు గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు దాడిలో ధ్వంసమైన వైఎస్ఆర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి పరిశీలించారు.
నాయకుడు కనపడకుండా.
మహనీయుల విగ్రహాలు ధ్వంసం చేయడం అనాగరిక చర్యగా ఆయన అభివర్ణించారు. విగ్రహ ధ్వంసం చేసింది టీడీపీ నాయకులేనని ఆరోపిస్తూ చంద్రబాబు, బ్రహ్మారెడ్డి దిష్టిబొమ్మలను దహనం చేశారు.
వాడికి అనువుగా కుదిరితే బావా మొత్తం మా మత్స్యంగా బాగా కొట్టేవాడు. వాడికి శబ్దం అవుతుంది, అదురు పోయి వెళ్ళిపోవడమే కానీ
జనం ఉండరు.
కాకపోతే పూర్తి ధ్వంసం చేయడానికి వచ్చిన మంగారు వాడు. నా కొడుకు వాడు పేడకల నా కొడుకే, డబ్బులు కవలు రెండు వదిలిపెట్టిపోయినాడు.
ఈ 4 రోజులు అందరికీ.
అరే ఉత్తమాలే కానీ మనకు ఎదురుగా ఎదురుగా బావా దాంట్లో.
పిల్ల మందు చాలు, సిటీ.
జై PRK! జై PVR! జై PRK! జై PRK!
Down down Brahma Reddy!
Down down Brahma Reddy!
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగనన్న! జై జగన్! Down down Brahma Reddy! Down down Brahma Reddy! Rowdy రాజ్యం బ్రహ్మారెడ్డి!